జూబ్లీ హిల్స్ లో ఓటమిని ఖాయం చేసుకున్న BRS. జూబ్లీ హిల్స్ ఓటర్లు Congress కే పట్టం కట్టనున్నారని తేల్చిన ఎగ్జిట్ పోల్స్. ప్రజా తీర్పు తమకు వ్యతిరేకంగా వస్తుందన్న భయంతో వణికిపోతున్న KCR and co. Exit polls లో చుక్కెదురు కావడంతో Congress పై అసత్య ప్రచారాలు చేస్తున్న BRS. పోలింగ్ కేంద్రాల వద్ద వివాదాలు సృష్టించిన BRS నాయకులు. 10 ఏళ్ల అవినీతి పాలనతో ప్రజా విశ్వాసం పూర్తిగా కోల్పోయి చతికిలపడిన BRS. ప్రజాపాలన అందిస్తూ అద్భుతమైన ప్రజాదరణ సొంతం చేసుకున్న రేవంత్ సర్కార్. రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న పథకాలు వేస్ట్ అని వ్యాఖ్యానించిన KTR. బీసీ వర్గానికి చెందిన నవీన్ యాదవ్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన గులాబీ గుంపు. BRS వ్యవహారశైలిపై తమదైన రీతిలో సమాధానం చెప్పిన బడుగు బలహీన వర్గాలు. ఓటమికి ఆత్మవిమర్శ చేసుకోకుండా Congress పై నిందలేస్తున్న BRS.